Welcome to C P media. మనం ఇప్పుడు పెద్దగూడూరు మండలం మండల కేంద్రంలోని మరి బస్ స్టాండ్ దగ్గర ఉన్నాము. మరి ఇక్కడ కొంతమంది గిరిజన బిడ్డలు ఉన్నారు. అదేవిధంగా ఎల్హెచ్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు భీమనాయక్ గారు కూడా, టీం భీమనాయక్ టీం, అదేవిధంగా కొంతమంది సభ్యులు కూడా ఇక్కడ ఉన్నారు. సో ఇక్కడ సమస్య ఏంది, మరి ఎందుకు ఈ గిరిజన గిరిజనులు మరి రోడ్ల మధ్య తిరుగుతూ ఉన్నారు? గత మూడు సంవత్సరాల నుంచి ఇష్యూ ఎందుకు నలుగుతా ఉంది? సాక్షాత్తు గిరిజన ఎమ్మెల్యేలు, అదేవిధంగా పక్కనే ములుగు జిల్లా గిరిజన మంత్రి ఉన్నా కూడా ఈ గిరిజన సమస్యలు ఎందుకు తీరడం లేదో మరొకసారి భీమానాయక్ గారిని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే నమస్తే ప్రవీణ్ గారు.
చెప్పండి అన్న, అసలు ఇష్యూ ఏంది, మరి దేని గురించి మీరు మరి ఫైట్ చేస్తా ఉన్నారు, అసలు ఏంది ఇష్యూ ఏంటిది? ఇట్లా
అయితే మిత్రమా, ఇది పెద్దగూడూరు మండలం, ఇది agency area, one of seventy చట్టం ఉన్న ఏరియా, పీసా చట్టం ఉన్న ఏరియా, అతిపెద్ద గిరిజన జిల్లా, పార్లమెంట్ గిరిజన జిల్లా భారతదేశంలోనే. ఈ కుటుంబాలు గత ఎనభై సంవత్సరాలుగా సాగు చేసుకుంటున్నారు. అందులో బావి ఉంది, మోటార్ ఉంది, అన్ని ఉన్నాయి. అయినా వీళ్ళు కలెక్టర్ గారికి విన్నపించారు, వినతి పత్రం పెట్టారు, పిఓ గారికి వినతి పత్రం పెట్టారు, ఎస్పీ గారు అందరు పెట్టారు. గత ఆరు సంవత్సరం ఆరు నెలల నుంచి సంవత్సరం నుంచి తిరగరాని అధికారులు తిరిగి తిరిగి సచ్చిరు. పాపం ఈ డిపార్ట్మెంట్ లో ఇతని భర్త శంకరు హోంగార్డు, ఇతను నా భూమి గుంజుకుంటారు, మనిషికి పది పది గుంటలు వస్తుంది లాస్ట్ కు. ఆ భూమి అడిగినందుకు పోతే ఆ శ్రావణును శంకర్ను విధుల నుంచి తొలగించేశారు, సస్పెండ్ చేశారు.
సస్పెండ్ చేసిర్రు,
పాపం రోడ్డున పడ్డరు. ఆ భూమి గత పది సంవత్సరాలుగా పంటలు సరిగా పండక ఇలా హైదరాబాద్ పోయి వలస చేసి బతుకుతున్నారు. భూమికి భూమి ఇవ్వకుండా పీసా చట్టం ఉంది, ఇక్కడ వన్ ఆఫ్ సెవెంటీ చట్టం ఉంది, తీర్మానం లేకుండా భూమి గుంజుకోవద్దు.
అవును
ఒకవేళ గుంజుకున్న భూమికి భూమి ఇవ్వాలి, వాళ్ళకు ఉద్యోగం ఇవ్వాలి. అయినా మొత్తం పోలీస్ బలగాలతో, పోలీస్ యంత్రాంగాలతో భయభ్రాంతులకు గురి చేసి ఈ కుటుంబాన్ని ఆదుకోవట్లే. ఇక్కడ డాక్టర్ మురళి గారు ఎమ్మెల్యే గారు ఉన్నారు, పార్లమెంటు సభ్యులు పోరిక బలరాం నాయక్ గారు ఉన్నారు, ఇక్కడ సత్యవతి రాథోడ్ గారు ఎమ్మెల్సీ ఉన్నారు, మా పక్కనే సీతక్క ఉంది మంత్రి గారు. ఇది ఎన్న వన్ ఆఫ్ సెవెంటీ చట్టం అసలు అధికారులకు అవగాహన ఉందా లేదా? ఈ వన్ ఆఫ్ సెవెంటీ చట్టంలో మొత్తం దొరల చేతిలో భూములు ఉంటే వాళ్ళే గుంజుకోవట్లేరు. మేము ఏకలవ్య స్కూల్ కు వ్యతిరేకం కాదు, ఏకలవ్య స్కూల్ నిర్మించాల్సిందే, కట్టాల్సిందే.
ఓకే.
పక్కన చాలా ఉన్నాయి కదా, దాని అందుకనే వీళ్ళకి ఆదుకోవాలి, ఈ కుటుంబాన్ని ఆదుకోవాలని మా లంబాడి హక్కుల పోరాట సమితి అడుగుతున్నాం.
ఇప్పుడు ఈ మన పొంగులేటి రెవెన్యూ మినిస్టర్ని కలిశారా మరి మీరు? బాధితులు కలిశారా? మరి ఏమంటున్నారు అధికారులు, ఏమంటున్నారు మినిస్టర్?
ఇక చూస్తాను, నేను చెప్తా, అధికారులకు చెప్తా అని చెప్తున్నారు. వాళ్ళు మొత్తం పక్క పక్క ఫైల్ పక్క పెట్టేస్తున్నారు.
హైకోర్టులో కూడా కేసు వేసినట్టున్నారు కదా, ఏ కోర్టు ఏం చెప్పింది?
హైకోర్టులో కేసు ఉంది, కోర్టు మొత్తం నిన్న పిఓ గారు, ఈ జిల్లా పిఓ గారు, ఏటో నగరం పిఓ గారు అయితే గిరిజనుల సమస్యల్ని వెంటనే పరిష్కరించాలని నిన్న ప్రజా దర్బారులో కొత్తగూడ మండల కేంద్రంలో పెట్టారు.
ఓకే,
వాళ్ళకు భూమి చూపించమని పిఓ గారు చెప్పారు. కానీ ఇక్కడ ఎంఆర్ఓ వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని పకడ్బందీగా అమలు చేయకుండా మొత్తం బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కట్టిస్తారు, ఏ అనుమతులు లేకుండా. వాళ్ళ భూము వాళ్ళ వాళ్ళే మాత్రం పగలగొట్టట్లేరు, వాళ్ళ దొరల భూములు గుంజుకోవట్లేరు, పేదల భూములు గుంజుకుంటారు, గిరిజనుల భూములు,
అంటే స్కూల్ కోసం గిరిజన భూమిలే కనిపిస్తా ఉన్నాయి అధికారులకు, మిగతా రెడ్డి దొరలేదు కానీ మిగతా మిగతా సామాజిక భూములు కనబడట్లేదు.
రెడ్డోల భూములు ఎనిమిది ఎకరాలు పది ఎకరాలు ఉంది పక్కన.
సో మరి ఇప్పుడు అంటే ఓకే, ఇంత ఇష్యూ, ఈ ఇష్యూ ఎన్ని సంవత్సరాల నుంచి నలుగుతా ఉంది?
వీళ్ళు సాగు చేసుకుంటున్నారు ఎనభై సంవత్సరాలుగా సాగులో ఉంది, శిస్తు కడుతున్నారు, కరెంట్ బిల్లు కడతా ఉన్నారు, అన్ని హక్కులు ఉన్నాయి.
ఎనభై సంవత్సరాల నుంచి సాగులో ఉన్న భూమి, నిరుపయోగంగా ఉన్న భూమి కాదు. ఓకే, రైతు బంధు కూడా వస్తుంది మీకు, రావట్లేదు, ఈ వివాదంతో రావట్లేదు.
సర్వం ఉంది. రైతు బంధు వేయలే, ఈ వివాదంతో రావట్లేదు.
సో ఇది మిత్రులారా, అదే విధంగా మరి ఇక్కడ సంబంధిత మరి శంకర్ భార్య, మరి మీ మీ హస్బెండ్ ఎందుకు సస్పెండ్ చేశారమ్మా?
ల్యాండ్లో గనిలో పీకిందని సస్పెండ్ చేసి.
ఇది ఇక్కడ బాధిత కుటుంబాల ఆ సంబంధిత భార్యలు ఇక్కడ ఉన్నారు. మరి హోంగార్డ్ శంకర్ శంకర్ని కూడా విధుల్లో తీసుకోవాలి.
శంకర్ని వెంటనే తీసుకోవాలి
పాపం ఈ అక్క కూడా ఆ చిన్న పాపను పట్టుకొని తిరుగుతా ఉంది. ఇటువంటి సమస్యలను అధికారులు ఎందుకు దృష్టి కేంద్రీకరించట్లేదు? మరి దీనిపైన మీ ఎల్హెచ్పిఎస్ పోరాటం ఏ విధంగా ఉంటది?
తప్పకుండా. ఈ కుటుంబ తప్పకుండా ఈ గిరిజన కుటుంబానికి అండగా నిలబడతాం.
భవిష్యత్తులో మీరు ఏ విధంగా వీళ్ళని ఈ కుటుంబాన్ని
ఈ జిల్లాలో ఉన్న గిరిజనులందరినీ సమీకరిస్తాం. ఈ వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని అమలు చేయని ఈ అధికారిని సస్పెండ్ చేయాలని పెద్ద ఎత్తున మేము మూవ్మెంట్ తీసుకుంటాం, బంద్కు పిలుపునిస్తాం.
ఖచ్చితంగా thank you thank you very much. Me పోరాటం ఖచ్చితంగా కావాలి.
okay okay తప్పకుండా మీ యూట్యూబ్ మాకు మద్దతు ఇవ్వాలి మీ అందరు.
మీకు ఖచ్చితంగా సిపి మీడియా ఈ బాధితుల తరపున పోరాటం చేస్తుంది. అదేవిధంగా భీమా నాయక్ గారు మరి సామాజిక స్పృహ కలిగిన వ్యక్తి, ఆ అనేక విషయాలను ఆయన మరి కొన్ని పోరాటాలు చేసి సాధించారు. ఈ కుటుంబానికి కూడా ఖచ్చితంగా న్యాయం చేసే విధంగా చివరి వరకు ఈ కుటుంబానికి అండగా ఉంటానని చెప్పి చెప్తున్నారు. Thank you thank you మిత్రులారా.